మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా కర్రెగుట్టల్లో భద్రతా బలగాలు కూంబింగ్ ఆపరేషన్ చేపట్టాయి. బాంబు పేలుళ్లతో మన్యం మొత్తం దద్దరిల్లుతోంది. భారీ సంఖ్యలో మావోయిస్టులు మృతి చెందినట్లు తెలియవస్తోంది. అయితే ఎంతమంది మావోలు మరణించారు అనే విషయాన్ని భద్రతా బలగాలు వెల్లడించడం లేదు. కాల్పులు నిలిపివేసి శాంతి చర్చలకు రావాలని మావోయిస్టులు లేఖ రాశారు. అయితే శాంతి చర్చల కోసం ముందుకు వచ్చిన తర్వాత కూడా భద్రతా బలగాలు కాల్పులు ఆపకపోవడంపై ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు మండిపడుతున్నాయి. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. Tirupati.
పూర్తి ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలోని కర్రెగుట్టలో ఆరో రోజు కేంద్ర బలగాల కూంబింగ్ కొనసాగుతుంది. బాంబు పేలుళ్లు, కాల్పుల మోతతో కర్రెగుట్టలు దద్దరిల్లిపోతున్నాయి. నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత దట్టమైన అడవి కావడంతో కత్తిమీది సాముగా కేంద్ర బలగాలకు ఆపరేషన్ మారిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న భారీ సంఖ్యలో మావోయిస్టులు హతమైనట్లు సమాచారం ఉంది. కానీ మృతుల సంఖ్యలో ఇంకా అధికారికంగా భద్రతా బలగాలు వెల్లడించలేదు. వడదెబ్బతో ఇప్పటికే చాలా మంది జవాన్లు అస్వస్థతకు గురైనట్టు తెలుస్తుంది. మావోయిస్టులు తలదాచుకున్నటువంటి సొరంగాన్ని అది బలగాలు గుర్తించాయి. ఆ గుర్తించి దాన్ని అంతా కూడా చెల్లా చెదురుగా చేసినట్టు తెలుస్తుంది. కర్రెగుట్టలను ఆధీనంలోకి తెచ్చుకునేందుకు జల్లెడ పడుతున్నాయి మొత్తం బలగాలన్నీ. కర్రెగుట్ట అడవిలో ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్ ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్ ఏర్పాట్లు చేస్తే మావోయిస్టులను నివారించాలని పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే కర్రెగుట్టపై నిరంతరంగా హెలికాప్టర్లు చక్కర్లు కొడుతున్నాయి. అధునాతన డ్రోన్ల సాయంతో మొత్తం గుట్టపై నిశితంగా పరిశీలించి అధునాతన డ్రోన్ల సాయంతో మొత్తం కూడా ముందుకు కేంద్ర బలగాలు కదులుతున్నట్టు తెలుస్తుంది. ఈ ఈ కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి కూంబింగ్ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికే మొదటి మూడు రోజులు ఒక టీము కూంబింగ్ కొనసాగినట్టు తెలుస్తుంది. మళ్ళీ ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా మరొక టీం లోపలికి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఈ కేంద్ర బలగాలకు ఏ రోజు ఆ రోజు హెలికాప్టర్ల ద్వారా ఫుడ్, వాటర్ బాటిల్స్ కావచ్చు, ఆహార పదార్థాలు, ఇంకా బిస్కెట్స్ అన్ని లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో సరిహద్దు ఏజెన్సీ గ్రామ గిరిజన ప్రజలంతా ఏం జరుగుతున్నట్టు కూడా ఒక టెన్షన్ వాతావరణం తలెత్తినటువంటి పరిస్థితి కనబడుతుంది. కర్రెగుట్టపై వెంటనే కాల్పులు ఆపి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మావోయిస్టు శాంతి చర్చలకు పిలుపునిచ్చిన తర్వాత ఏకపక్ష కాల్పులు జరపడం సరైంది కాదంటూ కూడా ప్రజా సంఘాల నేతలు మండిపడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం స్పందించి ఈ నరమేధను ఆపాలని వారిని డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న హనుమకొండ ప్రెస్ క్లబ్ లో పౌర హక్కులకు సంబంధించినటువంటి నేతలంతా కూడా సమావేశమై ఈ కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలి కానీ ఇలా వ్యవహరించడం సరైనది కాదంటూ కూడా వారు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఈ కర్రెగుట్ట ప్రాంతంలో మాత్రం బాంబుల భారీ శబ్దాలు వినిపిస్తూ ఇంకా కూమింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. సరిహద్దు గ్రామాల్లో ఒక టెన్షన్ వాతావరణం ఏర్పడినటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. కర్రెగుట్టపై బాంబుల వర్షంని కేంద్ర బలగాలు కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకా ఈ దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన మాత్రం రావాల్సిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. Murthy.
Thank you Tirupati, thanks for update.